Welcome back to our channel. Rythu Bharosa డబ్బులు మీకు పడ్డాయా? యాసంగి సీజన్కి సంబంధించి ఎన్ని ఎకరాల వరకు డబ్బులు పడ్డాయి? ఈ యొక్క సీజన్కి సంబంధించి చూసుకున్నట్టయితే ఈ యొక్క డబ్బులు ఏవైతే ఉన్నాయో మీకు ఎవరికి కూడా ఇక పడవన్నమాట. ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా మీకు చాలా డీటెయిల్గానైతే వివరించడం అయితే జరుగుతుంది. అలాగే ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి కేవలం నాలుగు ఎకరాల వరకే డబ్బులు అనేవి పడేసి ఆ తర్వాత చూసుకున్నట్టయితే వానాకాలం సీజన్ డబ్బులు అనేవి అయితే రైతుల అకౌంట్లోనైతే తొమ్మిది రోజులలో చూసుకున్నట్టయితే పదిహేను ఎకరాలు కానివ్వచ్చు, పన్నెండు ఎకరాలు కానివ్వచ్చు, డబ్బులు అనేవి అయితే పడినట్టయితే తెలుస్తుంది. ఈ యొక్క డబ్బులు ఏవైతే ఉన్నాయో నాలుగు నుండి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, పది ఎకరాల వరకు సంబంధించి చూసుకున్నట్టయితే యాసంగి సీజన్ డబ్బులు ఈ యొక్క పథకానికి సంబంధించి నాలుగు ఎకరాల వరకే డబ్బులు అనేవి అయితే పడ్డాయి యాసంగి సీజన్కి సంబంధించి చూసుకున్నట్టయితే. సో మీకు ఇంతవరకు పెట్టుబడి సాయం అనేది అందిందా? యాసంగి పెండింగ్ నిధులు అనేవి దానిపై చూసుకున్నట్టయితే ఇప్పుడు మనకు త్వరలోనే సర్పంచ్ ఎన్నికలు అయితే రాష్ట్రంలో ఉండబోతున్నాయి అన్నమాట. సో ఇప్పుడు ఎందుకు యాసంగి సీజన్ డబ్బులు అనేవి పడాయి అని ఇప్పుడు మీకు చెప్పినానంటే ఈ యొక్క సీజన్కి సంబంధించి ఒకవేళ మనకి ఏమైనా వెలుగులోకి వచ్చినట్లయితే ఎలాంటి న్యూస్ కానివ్వచ్చు, అలాగే ఏమైనా ఆదేశాలు ఈ యొక్క ఏదైతే పథకానికి సంబంధించి యాసంగి సీజన్కి సంబంధించి ఏమైనా అప్డేట్స్ అయితే ప్రతి ఒక్కరికి అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు మనకు అతి త్వరలో చూసుకున్నట్టయితే ఈ యొక్క సర్పంచ్ ఎన్నికలు అయితే ఉండబోతున్నాయి. సో ఈ నేపథ్యంలో వచ్చేసి మనకి ఎన్నికల కోడ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే మనకి ఈ యొక్క ఎన్నికలు ఉన్న టైంలో వచ్చేసి తర్వాత చూసుకుంటే ఈ యొక్క ఏదైతే పథకాలు ఉన్నాయో స్కీమ్స్కి సంబంధించి కూడా ఎలాంటివి చూసుకున్నట్టయితే ఎలాంటి డబ్బులకు సంబంధించి కానివ్వచ్చు, స్కీమ్స్కి సంబంధించి కానివ్వచ్చు, ఎలాంటివి కూడా ఉండవన్నమాట. అలాంటి టైంలో వచ్చేసి మనకి ఈ యొక్క ఏదైతే ఎలక్షన్ ఎన్నికల కోడ్ అయితే ఉల్లంఘించిన ఒకవేళ ఉల్లంఘిస్తే ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా ఏవి కూడా పథకాలు అనేవి ఉండవు. సో తెలంగాణ ప్రభుత్వం అనేది యాసంగి సీజన్ డబ్బులు అనేవి ఇంకా పడలేదన్నమాట. రైతు సోదరులు అయితే చాలామంది అయితే అడగడం అయితే జరుగుతుంది. ఈ యొక్క పెట్టుబడి సాయం ఏదైతే ఉందో కేవలం నాలుగు ఎకరాల వరకే డబ్బులు అనేవి అయితే పడినాయి అన్నమాట యాసంగి సీజన్కి సంబంధించి. ఆ తర్వాత రైతులకు ఈ యొక్క పెట్టుబడి సాయం అనేది చూసుకున్నట్టయితే ఈ నాలుగు ఎకరాల వరకు అయితే వ్యవసాయం చేసే రైతులకు ఈ యొక్క నాలుగు ఎకరాల వరకే మరి యాసంగి సీజన్కి సంబంధించి సీజన్కి సంబంధించి చూసుకున్నట్టయితే వ్యవసాయం చేస్తారా రైతులు తెలంగాణలో. మరి పది ఎకరాల వరకు రైతు సోదరులు వచ్చేసి అయితే మరి అన్నదాతలు కానివ్వచ్చు, రైతన్నలు కానివ్వచ్చు, వీళ్ళు తెలంగాణలో ఉంటలేరా? మరి కేవలం నాలుగు ఎకరాల వరకు వేసి ఆ తర్వాత ఈ యొక్క ప్రభుత్వం అనేది రైతుల పొట్టగొట్టినట్టయితే తెలుస్తుంది. సో ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా ప్రతి ఒక్కరికి అయితే తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు మనకు అతి త్వరలో చూసుకున్నట్టయితే ఎన్నికలు అయితే ఉన్న ఉన్న నేపథ్యంలో వచ్చేసి మనకి ఈ యొక్క డబ్బులు ఏవైతే ఉన్నాయో ఎలాంటి అప్డేట్స్ వచ్చినా ప్రతి ఒక్కరికైతే తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే అందుకోసం మీరు ఏం చేయవలసిన అవసరం లేదు, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్లోకి అయితే అందరూ కూడా ఆల్లో పెట్టుకొని ప్రయత్నం అయితే చేయండి. మనకు త్వరలో చూసుకున్నట్టయితే ఈ యొక్క ఎలక్షన్స్ అయితే ఉండబోతున్నాయి అన్నమాట. ఒకవేళ మనకు అటు ఇటు కాకుండా ఒకవేళ ఏమైనా స్పందించినట్లయితే అంటే ఈ యొక్క రైతు భరోసా ఏదైతే యాసంగి సీజన్కి సంబంధించి ఎలాంటి స్పందించినా కూడా మనకి యొక్క ప్రభుత్వం అనేది నిధులు విడుదల చేసినట్లయితే ఖచ్చితంగానైతే తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరికైతే తప్పకుండా షేర్ చేయండి అన్నమాట. సో కొన్ని ఛాయిసెస్ అయితే ఉన్నాయన్నమాట. ఎందుకు ఛాయిసెస్ అయితే ఉన్నాయని చూసుకున్నట్టయితే ఈ యొక్క రైతు భరోసా డబ్బులు ఏవైతే ఉన్నాయో యాసంగి సీజన్కి సంబంధించి నాలుగు వరకే నాలుగు ఎకరాల వరకే డబ్బులు అనేవి వేశారు. ఇక మిగతా ఈ ఐదు కానివ్వచ్చు, ఆరు కానివ్వచ్చు, ఏడు కానివ్వచ్చు, పది కానివ్వచ్చు, ఇట్లా పది ఎకరాల వరకు అయితే కట్ ఆఫ్ అయితే పెట్టారు అన్నమాట. సో ఈ పది ఎకరాల వరకు అయితే మనకైతే ఒక బడ్జెట్ అనేది ఉంటుంది అన్నమాట. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానివ్వచ్చు, అంటే ఈ యొక్క పథకాన్ని ఏదైనా కానీ పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే ఈ పూర్తయ్యే లోపు అయితే ఈ యొక్క పూర్తి సమాచారం చూసుకున్నట్టయితే మనకి ఈ యొక్క ఏదైనా పథకం అనేది ఉంటే ఆ పథకాన్ని యొక్క పూర్తి స్థాయి బడ్జెట్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో పది ఎకరాల వరకు పెట్టారంటే ఇప్పుడు నాలుగు ఎకరాల వరకు వేసి ఇప్పుడు ఎన్ని వేల కోట్ల రూపాయలు ఎంతో జమ చేసి ఉంటారన్నమాట. సో ఆ తర్వాత మిగతా రైతు సోదరులకు కూడా ఎన్ని కోట్లు జమ చేసి పక్కకు పెట్టి ఉంటారన్నమాట. సో మరి ఆ నిధులు ఏవైతే ఉన్నాయో పెండింగ్లు ఉన్నాయి కాబట్టి మరి ఖాతాలో డబ్బులు అనేవి పడతాయి అనేది కూడా మనకు అతి త్వరలోనే ఏమైనా న్యూసెస్ వస్తే తెలియజేయడం అయితే జరుగుతుంది. సో లేకపోతే ఈ యొక్క ఎగిగట్టడం అయితే జరుగుతుంది అన్నమాట ప్రభుత్వమే. సో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్.